With update చూస్తే కరీంనగర్లోని మహాత్మా జ్యోతిరావు పూలే కాలేజీలో ఫుడ్ పాయిజన్ కలకల రేపింది. ఫుడ్ పాయిజన్తో 25 మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. రాత్రి 2 గంటలకు విద్యార్థులకు వాంతులు, విరేచనాలు అవడంతో వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై జిల్లా అడిషనల్ కలెక్టర్ ఆరా తీశారు. కరీంనగర్ జిల్లాలో ఫుడ్ పాయిజన్తో 25 మంది విద్యార్థులకు అస్వస్థకు గురైనట్టు తెలుస్తుంది. ప్రస్తుతం వారిని ఆసుపత్రికి తరలించారు. పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు కరీంనగర్ నుండి. రాజు,
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ లో ఆ ఫుడ్ పాయిజన్ తో 25 మంది అస్వస్థతకు గురవడం కలకలం రేగింది. ఆ దాదాపు రాత్రి 2 గంటలకు ఫుడ్ పాయిజన్ కావడంతో వాంతులు విరోచనాలతో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారని దీంతో వారిని ఆ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లు సిబ్బంది తెలిపారు. ఆ ఘటన గురించి సమాచారం తెలుసుకున్న కరీంనగర్ జిల్లా అడిషనల్ కలెక్టర్ చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించి ఆ విద్యార్థులకు సరైన వైద్యం అందించాలని అయితే అధికారులకు సూచించారు. అనంతరం చికిత్స పొందిన కొంతమంది విద్యార్థులను అయితే తిరిగి హాస్టల్ కు తరలించారు. ఈ నేపథ్యంలో ఫుడ్ పాయిజన్ ఘటన విషయం తెలుసుకున్న అఖిల భారత విద్యా పరిషత్ సభ్యులు హాస్టల్ ముందు ధర్నాకు యత్నించగా పోలీసులు అయితే అడ్డుకున్నారు. దీంతో కాసేపు హాస్టల్ వద్ద స్వల్ప ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఏది ఏమైనప్పటికీ వరుస వివాదాల్లో గురుకులాలు ఇటు సంక్షేమ హాస్టళ్లు నిలవడం పరిపాటిగా మారిందని చెప్పవచ్చు. ప్రస్తుతం ఈ ఫుడ్ పాయిజన్ ఘటనపై అధికారులు విచారణకైతే ఆదేశించారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఫుడ్ పాయిజన్ ఘటన బాధ్యులను అయితే కఠిన చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ కార్యకర్తలు అయితే డిమాండ్ చేస్తున్నారు. చందు.
Thank you Raju.